టెక్ ఉద్యోగులకు అంటే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగులకి నరాల్లో వణుకు పుడుతోంది. కారణం ఏంటంటే ఒక పక్కనేమో రెసిషన్, రెండో పక్కమో యుద్ధాలు, దాని మూలన ప్రాజెక్ట్ ఆగిపోవటం, మూడో పక్క ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇవన్నీ రావటం మూలంగా అక్కడ చాలామందిని ఉద్యోగాల నుంచి పింక్ కార్డ్ చూపించి గెట్ అవుట్ అనేస్తున్నారు, చక్కగా వెళ్ళిపోవయ్యా అని. ఎందుకు వెళ్ళాలి అంటే మాత్రం అప్పుడు ఆ విధానమే వేరుగా ఉంటుంది, ఆ రూటే వేరు. మరి ఇలాంటి పరిస్థితుల్లో పాపం వాళ్ళు బ్రతుకులు చూడండి. వాళ్ళ ఫ్యామిలీస్ ఒక్కసారిగా తమకు వచ్చే విలాసవంతమైన జీవితం గడుపుతున్న వాళ్ళందరికీ కూడా ఒక్కసారిగా జీతం లేదంటే ఈఎంఐలు, అద్దెలు ఇవన్నీ ఎక్కడి నుంచి కట్టుకుంటారు? మరి వీరందరికీ భవితవ్యం ఉండాలంటే ఒకటే మార్గం అండి. వాళ్ళు ఈ వాళ్ళ యొక్క సబ్జెక్ట్తో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్గా నేర్చుకుంటేనే వాళ్ళు సస్టైన్ అవుతారు. లేకుంటే మాత్రం మళ్ళీ రోడ్డు మీద పడాల్సిందే.